తింటారు. చిక్కుడుకాయలను తినటం వలన మన శరీరానికి ఎన్నో రకాల పోషకాలు లభిస్తాయి. శీతాకాలంలో ఎక్కువగా చిక్కుడుకాయల పంట వస్తుంది. ఈ కాలంలో చిక్కుడుకాయను కూరగా చేసుకుని తింటే ఆరోగ్యపరంగా వచ్చే సమస్యలను తగ్గించుకోవచ్చని నిపుణులు చెప్తూ ఉంటారు. కణుపు చిక్కుడుకాయ రుచిలోనే కాదు, మన శరీరానికి పోషకాలను అందించడంలో కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. దీనిలో ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ వంటి ఖనిజాలుంటాయి. వీటితో పాటు విటమిన్ సి కూడా ఉంటుంది. ముఖ్యంగా వీటిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు హృద్రోగాలు, క్యాన్సర్లు వంటి వాటిని దూరం చేస్తాయి. చిక్కుడుకాయల్ని ఆహారంలో భాగంగా తీసుకోవటం వల్ల జీర్ణ సమస్యలు, డయేరియా వంటివి తగ్గడంతో పాటు మధుమేహం, కొలెస్ట్రాల్ వంటివి తగ్గుముఖం పడతాయి. చిక్కుడుకాయలు తినడం వల్ల ఆకలి బాగా తగ్గుతుందట. ఫలితంగా బరువు తగ్గాలనుకునే వారికి చిక్కుడుకాయలు మంచి ఔషధంలా పనిచేస్తాయి. ఈ కాయల్లోని విటమిన్ B1 మెదడు పనితీరులో అత్యంత కీలకమైన ఎసిటైల్